మీరు ఎమ్మెల్యే టిక్కెట్ అడిగారు, మీకు ఎంపీ టిక్కెట్ వచ్చింది. ఏంటి, ఎలా భావిస్తున్నారు, ఎలా చూస్తున్నారు?
ఇది అదృష్టం అని మా వాళ్ళు అంటున్నారు.
ఓకే.
అదృష్టంతో పాటు ఒక పార్టీకి విధేయుడిగా ఉన్న ఒక సార్కి, ఒక రామ భక్తుడికి ఎలాగైతే ఆంజనేయ ఉంటాడో అలాగే పార్టీకి ఒక భక్తుడికి ఈరోజు ప్రమోషన్ ఇచ్చింది, అదృష్టం ఇచ్చింది అంతే.
ఓకే ఓకే ఓ ఒక భక్తుడికి ప్రమోషన్ ఇచ్చారు. ఓకే
అది నాకు కూడా పర్మి నాకు కూడా ఇన్ఫర్మేషన్ లేదు.
ఓకే.
నాకు హెచ్ఆర్ల కోసం నేను డిస్కస్ చేసేటప్పుడు కూడా హెచ్ఆర్లో నాకు ఒక అవకాశం వస్తుందని ఒక ఆలోచన ఉండేది. దానికి పొత్తులో భాగంగా బీజేపీకి ఇచ్చారు. మా అనుచరులు, మా ఫ్యామిలీ మెంబర్స్ చాలామంది, మా ఫ్యామిలీ మెంబర్స్ నా మీద చాలా నమ్మకం, మా అనుచరులు కూడా నమ్మకం. ఏంటి సారు మామూలుగా ఉన్నాడు, ఏమి రియాక్ట్ అవ్వట్లేదు అనుకుంటున్నారు.
అని అనుకున్నారు.
నేను అన్నాను, రే మనం మనం ఒకటే, పార్టీకి మనం ఇదేలేమి, పార్టీ పట్ల ఏ రోజు మన మనసులో కానీ బయట కానీ ఒక బ్యాడ్గా అనుకుంటే ఖచ్చితంగా అది రిఫ్లెక్ట్ అవుద్ది.
ఓకే. ఓకే.
ఖచ్చితంగా సార్ చూసుకుంటారు, మా యువ నాయకుడు లోకేష్ గారు చూసుకుంటారు. నాకు నాకు తెలుసు, ఎందుకంటే ఆయన దగ్గరగా చూసాం.
ఓకే.
ట్రైనింగ్ ఇన్సైడ్ డైరెక్ట్గా ఇచ్చినప్పుడు కూడా లోకేష్ గారు ఎంక్వైరీ చేసి ఆ మూడు జిల్లాల్లో ఎవరు పార్టీకి రాయల్గా ఉన్నాడు, పార్టీ అంటే ప్రాణం పెట్టే ఎవరు ఉన్నా ఆ రోజు ఎంపిక చేసి సార్ కానీ చేశారు.
ఓకే. ఓకే. ఓకే.
నేను చెప్పాను, నాకైతే హండ్రెడ్ పర్సెంట్ చట్టసభలోకి వెళ్తున్నాను, నేను ఖచ్చితంగా చెప్పాను.
ఓ చట్టసభలోకి వెళ్తున్నారు.
నేను అయింది
మీరు అసెంబ్లీ అనుకున్నారు, అది పార్లమెంట్ అయింది. ఐదు కోట్ల మంది ప్రతినిధికి కావాల్సింది నూట నలభై కోట్ల మంది ప్రతినిధి అయ్యేటువంటి అవకాశాన్ని కల్పించారు ఓకే.
అవకాశం పార్టీ కల్పించింది సార్. అది దట్టేంటి, నిన్నను పార్టీ ఆరోపణ దినోత్సవం.
అవును.
ఒక సామాన్యుడి కార్యకర్తకి ప్రారంభమైన నేను నేను ఎందుకంటే ఎలక్షన్లో కూడా బూత్ ఏజెంట్ కూడా వెళ్ళిన సందర్భాలు ఉన్నాయి.
బూత్ ఏజెంట్గా, ఒక గ్రామ కమిటీ సభ్యుడిగా కూడా పనిచేసినట్టున్నారు.
బూత్ ఏజెంట్గా పనిచేశాను.
ఓకే.